దివ్య తన స్నేహితులతో కూర్చొని నవ్వుతూ మాట్లాడుతోంది. దూరంగా అజయ్ తన స్నేహితులతో దివ్యను చూస్తూ ఉంటాడు. అతని కళ్ళల్లో మోసం స్పష్టంగా కనిపిస్తోంది. అజయ్ తన స్నేహితులతో, చూశారా ఆ పిల్ల ఎంత అందంగా ఉందో, ఎంత అమాయకంగా ఉందో. ఈ వారం రోజుల్లో నా వలలో పడకపోతే నా పేరు అజయ్ కాదు. అజయ్ స్నేహితుడు, ఆ అమ్మాయి చాలా మంచిదిరా, అనవసరంగా మోసం చేయకు. అజయ్ నవ్వుతూ, అబ్బో నీతి పాఠాలు చెప్పకురా, నాకు నచ్చినది దక్కించుకోవడం నాకు తెలుసు, దానికోసం చిన్న చిన్న అబద్ధాలు చెబితే తప్పేంటి? అజయ్ లేచి దివ్య దగ్గరికి వెళ్తాడు. అజయ్ మధురమైన స్వరంతో, హాయ్ దివ్య, నేను అజయ్. నిన్ను చాలాసార్లు చూశాను, చాలా ఇంప్రెస్ అయ్యాను. నువ్వు ఎంత అందంగా ఉంటావో అంత మంచి మనసు కూడా నీకుందని అనిపిస్తోంది. నీ స్నేహం నాకు దొరికితే చాలా అదృష్టవంతుణ్ణి. దివ్య సిగ్గుపడుతోంది చిరునవ్వుతో, thank you. రోజులు గడుస్తున్నాయి. అజయ్ తన మాయ మాటలతో దివ్యను పూర్తిగా ఆకట్టుకుంటాడు. ప్రతిరోజు పొగడ్తలు, కానుకలు, భవిష్యత్తు గురించి తీయని కలలు. అజయ్ దివ్య చెయ్యి పట్టుకొని, దివ్య, నువ్వంటే నాకు ప్రాణం. నిన్ను పెళ్లి చేసుకొని జీవితాంతం మహారాణిలా చూసుకుంటా. మనకు ఒక చిన్న ఇల్లు, ఒక అందమైన కుటుంబం. ఈ ప్రపంచంలో మనం తప్ప ఇంకెవ్వరూ లేరు. దివ్య అజయ్ మాటలను గుడ్డిగా నమ్ముతోంది. ఆమె అమాయకత్వం అతని మాటల మాధుర్యం ముందు లొంగిపోతోంది. ఒకరోజు గదిలో దివ్య మంచంపై కూర్చొని కడుపు నిమురుకుంటూ రోదిస్తూ ఉంటోంది. ఆమె మొహం పాలిపోయి ఉంది. కళ్ళ కింద నల్లటి వలయాలు. డోరు తీసి సత్యవతి లోపలికి వస్తోంది. ఆమె మొహంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. సత్యవతి వణికిపోతున్న స్వరంతో, దివ్య, ఏమైంది తల్లి? మొహం అలా ఉంది, ఏదో దాస్తున్నావు, చెప్పమ్మా. దివ్య తల దించుకుంటుంది. కళ్ళ వెంట నీరు కారుతుంది. దివ్య కళ్ళను తుడుచుకుంటూ బలహీనంగా, అమ్మా, నాకు భయంగా ఉంది. నేను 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 గర్భవతినయ్యానమ్మా. సత్యవతి ఆ మాట విని స్తంభించిపోయింది. చేతిలో ఉన్న గ్లాస్ కింద పడి పగిలిపోయింది. ఆమె కళ్ళల్లో ఆవేశం, దిగ్భ్రాంతి. సత్యవతి బిగ్గరగా, దివ్యా, గర్భవతివా? ఏంటమ్మా ఇలా చేశావు? ఈ కాలంలో కూడా ఇలా మోసపోవచ్చా? చదువుకున్నావే, తెలివి లేదా కనీసం? ఎలా నమ్మావమ్మా? వాడు నిన్ను ఎలా మోసం చేశాడమ్మా? ఎవడమ్మా వాడు? వాడి తేనె పూసిన మాటలు విన్నావా? ఈ లోకం ఇలాగే ఉంటుంది తల్లి. అందమైన మాటల వెనక, అందమైన మొహాల వెనక ఎంత విషం ఉంటుందో నీకు తెలీదా?
దివ్య ఏడుస్తూ, వాడు నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడమ్మా, నా మీద ఒట్టేశాడు. సత్యవతి కోపంతో రగిలిపోతూ, నమ్మలేకపోతున్నాను. వాడి అంతు చూస్తా, వాడికి బుద్ధి చెప్పకపోతే నా పేరు సత్యవతి కాదు. నా కూతురి జీవితాన్ని నాశనం చేసిన వాడిని నేను వదిలిపెట్టను. అజయ్ సోఫాలో కూర్చొని ఫోన్లో చూసుకుంటూ ఉంటాడు. డోర్ బెల్ మోగుతుంది. అజయ్ తలుపు తీయగానే సత్యవతి లోపలికి వస్తుంది. ఆమె వెనుక పోలీస్ ఇన్స్పెక్టర్ ఉంటాడు. అజయ్ మొహం పాలిపోతుంది. ఆశ్చర్యంగా, అంకుల్ మీరు ఏంటి అంకుల్? ఈ ఆంటీ ఎవరు? సత్యవతి, ఆంటీనా? నీకు కనపడని దయ్యాన్ని. నేను దివ్య తల్లిని. నీ పాపానికి శిక్ష విధించడానికి వచ్చాను. అజయ్ నవ్వడానికి ప్రయత్నిస్తాడు. ఆమె ఎవరో నాకు తెలీదు. అలాంటి వాళ్ళతో నాకు సంబంధం లేదు. సత్యవతి అజయ్ దగ్గరికి వెళ్తూ, తెలీదా? నిన్నటి వరకు నీ ప్రాణం నీ ప్రపంచం అన్నావు కదా, ఇప్పుడు తెలీదా? ఈ ఫోటోలు చూడు. అజయ్ చేతిలో కొన్ని ఫోటోలు పెడుతుంది. ఈ ఫోటోలు చూశాక కూడా నీకు తెలీదంటావా? అజయ్ మొహం వాడిపోయింది. అజయ్ తడబడుతూ, అది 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 పాతది ఆంటీ, ఆమె నా ఫ్రెండు అంతే. సత్యవతి పెద్దగా నవ్వి, ఫ్రెండా? ఫ్రెండ్ అంటే ఇలా మోసం చేస్తారా? నువ్వు చేసింది నేరం. నా కూతురు అమాయకురాలు, ఆమెకు అన్యాయం చేశావు. ఇన్స్పెక్టర్ అజయ్, మిస్టర్ అజయ్, ఈమె మీ మీద మీ కుటుంబం మీద మోసం కేసు పెట్టారు. ఆధారాలు కూడా ఉన్నాయి. మీరు ఆమెను పెళ్లి చేసుకుంటారా లేదంటే కోర్టులో తేల్చుకోవాల్సి వస్తుంది. అజయ్ గర్వంగా నవ్వుతాడు. అజయ్ ఉద్దేశపూర్వకంగా, పెళ్ళా? ఆ దివ్యానా? అలాంటి వాళ్ళని నేను పెళ్లి చేసుకోను. అయినా మీరేం చేసుకుంటారో చేసుకోండి. నా డబ్బు నా పలుకుబడి ఏంటో మీకు తెలీదు. కోర్టులో నన్నెవరూ ఏమీ చేయలేరు. సత్యవతి కళ్ళల్లో నిప్పులు కురుస్తాయి. సత్యవతి అజయ్ దగ్గరగా వెళ్ళి, డబ్బు పలుకుబడి అన్నావా? నా దగ్గర అంత డబ్బు లేదు, అంత పలుకుబడి లేదు. కానీ నా దగ్గర న్యాయం ఉంది. నా కూతురి కోసం నేను ఎంతకైనా వెళ్తా. నువ్వు చేసింది కేవలం ఒక అమ్మాయిని మోసం చేయడం కాదు, ఒక తల్లి ఆత్మగౌరవాన్ని కాలరాసావంటే నీకు నిజమైన బుద్ధి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు. కోర్టు రూమ్ నిండా జనం ఉన్నారు. సత్యవతి, దివ్య ఒకవైపు, అజయ్ మరోవైపు కూర్చొని ఉంటారు. ఉత్కంఠగా తీర్పు కోసం ఎదురు చూస్తారు. జడ్జి తీర్పు చదువుతాడు. జడ్జి పరిగణలోకి తీసుకొని నిందితుడు అజయ్ మోసానికి పాల్పడినట్లు రుజువైంది. అందువల్ల నిందితుడికి అజయ్ కళ్ళు పెద్దవవుతాయి. జడ్జి, జైలు శిక్షతో పాటు బాధితురాలికి తగిన పరిహారం చెల్లించవలసిందిగా తీర్పునిస్తున్నాను. సత్యవతి కళ్ళల్లో నీళ్లు నిండాయి. అవి ఆనంద బాష్పాలు. అజయ్ షాక్ అవుతాడు. అతని తల్లిదండ్రుల మొహాలు వాడిపోతాయి.
సత్యవతి అజయ్ వైపు చూస్తూ గర్వంగా, గంభీరంగా, చూశావా అజయ్, డబ్బుతో పలుకుబడితో నువ్వు ఏదైనా చేయొచ్చు అనుకున్నావు కదా. కానీ న్యాయానికి, ఒక తల్లి కోపానికి ముందు అవేవి పనికిరావు. నువ్వు కేవలం ఒక అమ్మాయి భవిష్యత్తును నాశనం చేయలేదు, నీ భవిష్యత్తును కూడా నాశనం చేసుకున్నావు. ఈరోజు నా కూతురు గెలిచింది, న్యాయం గెలిచింది. అజయ్ తలదించుకున్నాడు. పోలీసులు అతడిని తీసుకెళ్లారు. సత్యవతి ఇల్లు. కొన్ని నెలల తర్వాత దివ్య మొహంలో ప్రశాంతత కనిపిస్తుంది. ఆమె కడుపు కొద్ది కొద్దిగా పెద్దదైతూ ఉంటుంది. నవీన్ ఆకారం లావుగా, నల్లగా, బట్టతలతో ఉన్నప్పటికీ ప్రేమగా దివ్యను చూస్తూ ఉంటాడు. అతను సత్యవతి దగ్గరికి వస్తాడు. నవీన్ వినయంగా, ఆంటీ, నేను నవీన్ని, దివ్య క్లాస్మేట్ని. నేను దివ్యను చాలా కాలంగా ప్రేమిస్తున్నాను. ఆమె ఏ స్థితిలో ఉన్నా నాకు అంగీకారమే. ఆమెతో జీవితాంతం తోడుగా ఉంటాను. ఆమె శరీరాన్ని కాదు, ఆమె మనస్సును నేను ప్రేమించాను. ఆమెకు జరిగిన అన్యాయం నాకు తెలుసు. కానీ నా ప్రేమ ముందు నాకు అవేమీ అడ్డు కావు. దయచేసి నాకు దివ్యని ఇచ్చి పెళ్లి చేయండి. సత్యవతి ఆశ్చర్యంగా, ఆప్యాయంగా నవీన్ను చూస్తుంది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతాయి. సత్యవతి నవీన్ భుజంపై చెయ్యి వేసి, బాబూ, నీలాంటి మనసున్న మగవారు ఉంటారని నేను అస్సలు అనుకోలేదు. అందం చూసి మోసం చేసే ఈ లోకంలో నీకు దివ్య ఆత్మ సౌందర్యం కనిపించిందా? నా కూతురికి జరిగిన అన్యాయానికి నువ్వు లెక్క చేయకుండా ఆమెను మనసారా ప్రేమించావు. నీకంటే మంచివాడు నా కూతురికి దొరకడు. నీకు అభ్యంతరం లేకపోతే ఈ క్షణమే నా కూతురిని నీకిచ్చి పెళ్లి చేస్తాను. నవీన్ మొహంలో ఆనందం వెల్లివిరిసింది. దివ్య ఆ మాటలు విని ఆశ్చర్యంగా చూస్తోంది. దివ్య ఆశ్చర్యంగా, నవీన్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నేను ఇప్పుడు. నవీన్ చిరునవ్వుతో దివ్య దగ్గరికి వెళ్ళి ఆమె చేతిని పట్టుకొని, దివ్య, నాకు నీ గతం ముఖ్యం కాదు. నాకు నీ భవిష్యత్తే ముఖ్యం. నీ ఆకారం చూసి ప్రేమించేవాడిని కాదు నేను. నీ మనస్సును చూసి ప్రేమించాను. నీ కళ్ళలోని నిజాయితీ, నీ చిరునవ్వు, నీ అమాయకత్వం ఇవే నన్ను కట్టిపడేశాయి. నేను నల్లగా బట్టతలగా ఉండి ఇంత లావుగా ఉన్నాను కదా, అందుకని నీకు ధైర్యం చేసి చెప్పలేకపోయాను. అందులో నువ్వు అజయ్ను ప్రేమిస్తున్నావని తెలిసి నా ప్రేమను నాలోనే దాచుకున్నాను. కానీ ఇప్పుడు ధైర్యం చేసి చెప్పడానికి నీ ముందుకు వచ్చాను. నన్ను పెళ్లి చేసుకుంటావా? ఈ మాటలకు దివ్య కన్నీళ్లు పెట్టుకుంది. నీకు నేను రుణపడి ఉంటాను అని. నవీన్, మన జీవితం ఆనందంగా ఉంటుంది. నేను నీకు నీ బిడ్డకు మంచి నాన్న అవుతాను అని చెప్పాడు. దివ్య కళ్ళలో ఆనంద బాష్పాలు, కృతజ్ఞత. సత్యవతి చిరునవ్వుతో వారిని చూస్తోంది. సత్యవతి వారిద్దరికీ పెళ్లి చేసింది.
అందం అనేది తేనె పూసిన కత్తి లాంటిది. దాని మెరుపుకు మోసపోకండి. అందమైన మాటలకు, అందమైన మొహాలకు ఆకర్షితులైతే జీవితం నాశనం అవుతుంది. మనిషికి అసలైన అందం అతని మనస్సులో, అతని గుణంలో ఉంటుంది. ఆకారం ముఖ్యం కాదు, ఆశయం ముఖ్యం, మనసు ముఖ్యం. నవీన్ లాంటి నిజమైన ప్రేమను గుర్తించండి. మీ జీవితాన్ని ఆనందంగా మార్చుకోండి అని సత్యవతి వచ్చిన దివ్య ఫ్రెండ్స్తో చెప్తోంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.